హలో నమస్తే. మోదీ సర్కార్ కేంద్రంలో విజయవంతంగా 12వ సంవత్సరంలో అడుగుపెట్టింది. 12 సంవత్సరాలుగా మోదీ దేశాన్ని పరిపాలిస్తున్నారు. మోదీ సాధించిన విజయాలు ఏంటి అంటే వరుసగా చెప్పుకుంటూ వస్తుంటారు. నోట్లు రద్దు చేశాం, జీఎస్టీ తీసుకొచ్చాం, లేకపోతే కాశ్మీర్ని కలిపేశాం, ఇంకేదో ఇంకేదో మాట్లాడుతూ ఉంటారు. త్రిబుల్ తలాక్ గురించి కూడా మాట్లాడుతుంటారు. సో మోదీ తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా పేదవాళ్ళ కంటే దేశంలో ధనవంతులకే లాభం జరిగింది ఇలాంటి విమర్శలను కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. నోట్ల రద్దు వల్ల ఈ దేశంలో ఇక నల్లధనం ఉండదు అనే మాట తీసుకొచ్చారు. విదేశాల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి దేశ ప్రజలకు పంచుతామన్నారు. ఈరోజు ఈ దేశంలో నల్లధనం లేదా అంటే లేదు అని భారతీయ జనతా పార్టీ నాయకత్వం, ఈవెన్ ప్రధాని మోదీ కూడా చెప్పే పరిస్థితి లేదు. నిజానికి నోట్ల రద్దు వల్ల నల్లధనం పోయే పని అయితే పోయి ఉండాలి కదా, ఎందుకు పోలేదు? దానికి రీజన్ ఏంటో తెలియదు. పైగా నోట్లు రద్దు చేసిన కారణంగా భారత ఎకానమీ తీవ్రంగా ఒడిదుడుకులకు లోనైంది, చాలా కష్టాలను ఫేస్ చేసింది. సామాన్యులు చాలామంది అనేక ఇబ్బందులు పడ్డారు, ప్రాణాలు కూడా కోల్పోయారు. సో మోదీ తీసుకున్న నిర్ణయాలు దేశాన్ని పురోగతి వైపు తీసుకెళ్లకుండా తిరోగమనం వైపు తీసుకెళ్లాయి అంటూ అనేక మంది ఆర్థిక శాస్త్రవేత్తలు మాట్లాడడం కూడా చూసాం. ఈరోజు ఇండియా గ్రో అవుతుంది, లార్జెస్ట్ ఎకానమీ అవుతుంది, ఈ మాటలన్నీ ఓకే. ఇంత గ్రో అవుతున్నప్పుడు, ఇంత లార్జెస్ట్ ఎకానమీగా ఉన్నప్పుడు ఇప్పుడు కేంద్రం మరొక ప్రమాదకరమైన ఆలోచన చేస్తుంది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు, ఆమె ఆలోచనని బయటపెట్టారు. ఏంటంటే దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ బ్యాంకులన్నింటినీ ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన చేస్తున్నట్లుగా చెప్పారు. దాదాపు 50 సంవత్సరాలు అవుతుంది బ్యాంకుల్ని జాతీయకరణ చేసి. ఇందిరాగాంధీ హయాంలో బ్యాంకుల జాతీయకరణ జరిగింది. బ్యాంకులు జాతీయకరణ జరగడానికంటే ముందు ఈ దేశంలో సామాన్యులు వెళ్ళి బ్యాంకుల్లో లోన్ తీసుకునే పరిస్థితి ఉండేది కాదు. కొంతమంది పెద్దవాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే బ్యాంకులు రుణాలు ఇచ్చేవి ఆ సమయంలో. బ్యాంకుల జాతీయకరణ అనేది ఇందిరాగాంధీ మరణించిన తర్వాత కూడా ఇప్పటికీ దేశ ప్రజలు గుర్తుంచుపెట్టుకుంటున్న ఒక అద్భుతమైన కార్యక్రమం. ఇందిరాగాంధీ అనగానే గుర్తొచ్చేది 20 సూత్రాల అమలు పథకం, బ్యాంకుల జాతీయకరణ. బ్యాంకుల జాతీయకరణ ద్వారా ఈ దేశంలో ప్రతి ఒక్కరూ బ్యాంకు దగ్గరికి వెళ్ళి లోన్ తీసుకోగలిగారు. బ్యాంకులు రూరల్ కూడా వెళ్ళగలిగాయి. బ్యాంకులు మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళి సేవలు అందిస్తున్నాయి. ప్రైవేటు బ్యాంకులు అనేక బ్యాంకులు వచ్చినప్పటికీ, ఇంటర్నేషనల్ బ్యాంకులు అనేకం వచ్చినప్పటికీ అవన్నీ కూడా ఇప్పటికీ అర్బన్ బేస్డ్ బ్యాంకులుగానే ఉండిపోయాయి. గ్రామీణ ప్రజలకు సేవలు అందించాలనే ఆలోచన కంటే వాళ్ళకి మనీ మేకింగే ప్రధానమైన ఎజెండాగా ఉంటుంది. ఈ కారణంగా ప్రైవేటు బ్యాంకులు వడ్డీలు అధికంగా వేయడం పైన, రకరకాల ఆకర్షణీయమైన కార్యక్రమాల ద్వారా వడ్డీలు గుంజటం పైన, లేకపోతే బలవంతంగా లోన్లు ఇరిగించడం పైన దృష్టి పెడుతున్నాయి తప్ప ప్రజలకు, దేశ ప్రజలకు సేవ చేసే కోణంలో ప్రైవేట్ బ్యాంకులు పనిచేస్తున్నాయంటే డెఫినెట్గా ఎస్ అని చెప్పలేం. ఒకటి, ప్రైవేట్ బ్యాంకులు రావడం వల్ల జరిగిన మేలు చెప్పొచ్చు. ప్రైవేట్ బ్యాంకులు రావడం వల్ల ఎవరైతే లోన్ తీసుకోవాలనుకున్నారో వాళ్ళు కాస్త ఫ్లెక్సిబిలిటీ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, లోన్స్ ఈజీగా వస్తున్నాయి, లోన్స్ ప్రాసెస్ ఈజీ అయిపోయింది, ఇవన్నీ ఓకే. కానీ ప్రభుత్వ బ్యాంకుల్లో ఉండే కన్వీనియంట్ దేశ ప్రజలకు ప్రైవేట్ బ్యాంకుల్లో ఉండదు. ఇప్పుడు ఈ బ్యాంకుల్ని ప్రైవేటీకరణ చేయడం ద్వారా కేంద్రం ఏం ఆశిస్తుంది? కేంద్రానికి వచ్చిన సమస్య ఏంటంటే, దేశం 50 సంవత్సరాలు అవుతుంది బ్యాంకుల్ని జాతీయకరణ చేసి, అయినప్పటికీ మనమేం పెద్దగా దానివల్ల సాధించలేకపోయాం, పెద్దగా సాధించింది ఏం లేదు, కాబట్టి వాటిని కూడా ప్రైవేటీకరణ చేసేద్దాం అనుకుంటున్నారట. మొత్తం ప్రభుత్వ ఆస్తులన్నింటినీ ప్రైవేటీ వాళ్ళకి ఇవ్వడం కోసమే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయ్యారా అని అనుమానం కలుగుతుంది కొన్నిసార్లు. కాయిలాబడ్డ పరిశ్రమలు మాత్రం మేము అమ్మేస్తున్నాం అనే ఒక స్లోగన్తో మొదలైన ఇన్వెస్ట్మెంట్లు వెనక్కి తీసుకునే ప్రక్రియ, లాభాల్లో ఉన్న కంపెనీల్ని నష్టాల్లోకి నెట్టి మరీ వాళ్ళని ప్రైవేటుకి అప్పగించే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఈరోజు దేశంలో ప్రధానమైన వనరులపైన ఒకరిద్దరు బడా పారిశ్రామికవేత్తలకు మాత్రమే మొత్తం హక్కుల్ని కట్టబెట్టే ప్రయత్నం దేశాన్ని పాలిస్తున్న నాయకులు చేస్తున్నారు. ఎల్ఐసిని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం, రైల్వేస్ని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం, మొత్తం అసలు దేశంలో పాలన అంతా, దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం ఓ పక్క చేసుకుంటూ, తాజాగా బ్యాంకులను కూడా ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇది అత్యంత ప్రమాదకరమైన ఆలోచన. ఇది దేశ ప్రజలకు నష్టం కలిగించే ఆలోచన. ఇది ప్రధానంగా రూరల్ ఇండియాకు మరింత నష్టం కలిగించే ఆలోచన. ఇది రైతులకు, నిరుద్యోగులకు, గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన చిన్న చిన్న వ్యాపారులకు తీవ్రంగా నష్టం కలిగించే ఆలోచన. ఈ ఆలోచన వెనక దురుద్దేశాలు మాత్రమే ఉంటాయి, సదుద్దేశాలు ఏం కనపడట్లేదు. ఈ ఆలోచన వెనక కొంతమందికి ప్రయోజనం చేకూర్చడం మాత్రమే కనపడుతుంది, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలకు ప్రయోజనం చేకూర్చడం ఏం కనపడట్లేదు. ప్రభుత్వం ఆలోచన దశలోనే ఉంది. ఈ దశలోనే అంతా సంఘటితమై ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించకపోతే మోదీ సర్కారు బ్యాంకులన్నింటినీ మళ్ళీ ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే పరిస్థితి వస్తుంది. ఊర్లో ఒక ప్రైవేట్ వ్యక్తి దగ్గర అప్పు తీసుకుంటే సామాన్యుడు ఏ రకమైన ఇబ్బందులను ఫేస్ చేయాల్సి వస్తుందో అదే పరిస్థితి భవిష్యత్తులో ఉండబోతోంది. ఇప్పుడు ప్రైవేట్ బ్యాంకులు బాగానే నడుస్తున్నాయి కదా అంటే, ఇప్పుడు ప్రైవేట్ బ్యాంకులు బాగానే నడుస్తున్నాయి, ఎందుకంటే ప్రభుత్వ బ్యాంకులు కూడా ఉన్నాయి కాబట్టి, కాంపిటీషన్ ఉంది కాబట్టి వాటితో. మొత్తం బ్యాంకులన్నీ కూడా ప్రైవేట్ సెక్టర్ అయినప్పుడు ప్రైవేట్ సెక్టర్లో కూడా రాను రాను మోనోపోలీ వస్తుంది. 4, 5, 10 బ్యాంకులు మిగిలిపోతాయి. వాటి దగ్గర మాత్రమే లోన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వాడి ఎవరికి ఇస్తే వాడి ఇష్టం. ఇంకా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో పేదలకు, దేశ ప్రజలందరికీ ఒక హక్కు ఉంటుంది. దాన్ని లేకుండా చేసే కుట్ర, దాన్ని లేకుండా చేసే ప్రయత్నం కేవలం డబ్బున్న వాళ్లకు, పారిశ్రామికవేత్తలకు మాత్రమే మేం మంచి చేస్తామనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తున్నట్టు కనపడుతోంది. ఈ బ్యాంకులు జాతీయకరణ జరిగిన బ్యాంకులన్నింటినీ మళ్ళీ ప్రైవేట్కి ఇవ్వాలనే ఆలోచనను ఈ ప్రభుత్వ రంగ బ్యాంకులకు సంబంధించిన యూనియన్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్తోంది. ప్రభుత్వం అటువంటి ఆలోచన చేయకూడదని చెప్తోంది. ఇప్పటికీ మారుమూల పల్లెల్లో కూడా సేవలు అందిస్తోంది ప్రభుత్వ రంగ బ్యాంకులు మాత్రమేనని చెప్తోంది. ప్రభుత్వ రంగ బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టిన పెద్దవాళ్లను కాపాడుతూ వచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అసలు బ్యాంకులను కూడా లేకుండా చేసే ప్రయత్నం చేస్తుంది. దీని వెనక ఎవరున్నారో దేశ ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అత్యంత ప్రమాదకరమైన నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకోకుండా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది.